Vemulawada Rajanna ఆలయంలో అవినీతికి పాల్పడుతున్న ఉద్యోగులపై రాష్ట్ర దేవాదాయ శాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని హ్యూమన్ రైట్స్ కమిటీ సభ్యులు అన్నారు. vemulawada మున్నూరు కాపు సత్రంలో C C R and human rights committee జిల్లా సభ్యులు తాళ్లపల్లి నాగరాజు, రత్నాకర్, సంతోష్, గోపాలకృష్ణ ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ vemulawada రాజన్న ఆలయంలో ఈవో మాత్రమే మారుతున్నారు తప్ప అధికారులు మారడం లేదని, అవినీతికి పాల్పడుతున్న ఉద్యోగులపై తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. అలాగే కరోనా ముందున్న temple క్యాంటీన్ ఎలా, ఎందుకు మాయమైందని ప్రశ్నించారు. ఆలయంలో పలువురు ఉద్యోగులు ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి ప్రమోషన్లు పొందుతున్నారని, అలాంటి వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని అధికారులను కోరారు. అలాగే పలు విభాగాలలో ఖాళీగా ఉన్న ఉద్యోగులను భర్తీ చేయాలని దేవాదాయ శాఖ కమిషనర్ను కోరారు.
vemulawada రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో విధులు నిర్వహిస్తున్న ఆలయం ఉద్యోగులపైన సీసీఆర్ సంస్థ పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఆలయంలో పనిచేస్తున్న ఏఈఓగా గత పది సంవత్సరాలుగా బదిలీ లేకుండా విధులు నిర్వహిస్తుండడం, తప్పుడు రీ సర్టిఫికేట్లు సృష్టించి ఏఈఓగా పని చేస్తున్నారు ఆలయంలో. అలాగే ఎలాంటి నోటిఫికేషన్ లేకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నియమించారు. విజిలెన్స్ కేసులు ఉన్నవారిని కూడా ఆలయంలో విధులు నిర్వహిస్తున్నారు. వారిని ఎలాగా రిక్రూట్మెంట్ చేశారో వీళ్ళు చెప్పాలి. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు మేము వారికి మేము ఆరోపణ చేస్తున్నాము. ఉద్యోగులు గత ఇరవై సంవత్సరాల నుండి ఆలయంలో పనిచేస్తున్నారు, కానీ వాళ్ళకి ఎలాంటి బదిలీ లేకుండా వాళ్ళు పనిచేస్తున్నారు. వారిపైన దృష్టి సారించి ఇక ముందు ఇలాంటి తప్పుడు పనులు జరగకుండా చూడాలని చెప్తున్నాము.
రాజన్న ఆలయ ఆలయంలో పనిచేసేటి ఉద్యోగులు దాదాపుగా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నాను నేను. ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాలు గడుస్తున్నది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ఆలయ ఉద్యోగి vemulawada నుండి బదిలీ కారణం చేత ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడే పదోన్నతి పొందుతూ మరియు అలాగే ఫేక్ సర్టిఫికేట్స్ సృష్టించుకొని ప్రమోషన్లు పొందుతూ ఇక్కడే పదవి విరమణ పొందుతున్నారు తప్ప ఒక్క ఉద్యోగి కూడా ఇక్కడ నుంచి బదిలీ కావడం లేదు. ఆ విషయంపై మొన్న హైదరాబాద్ వెళ్ళి కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలవడం జరిగింది. అవుట్సోర్సింగ్ సిబ్బందికి సరిగా జీతాలు ఇవ్వడం లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ వాళ్ళు వాళ్ళకి నచ్చిన వాళ్ళు వాళ్ళతో మంచిగా ఉండే వాళ్ళకి ఇంట్లో కూర్చుండబెట్టి డ్యూటీకి రాకున్నా కానీ శాలరీస్ ఇవ్వడంపై, అలాగే ఇంకో విషయం కూడా మాట్లాడాలనుకుంటే లడ్డు సెక్షన్లో ముప్పై ఒక మందికి గాను అందులో నుండి ఒక ఇద్దరు వ్యక్తుల్ని, ఒకరిని పిఆర్ఓ ఆఫీస్కి బదిలీ చేశారు, ఇంకొకరిని ఈఓ ఆఫీస్కి బదిలీ చేశారు. అందులో ఒక ఇద్దరు మరణించారు.
ఆ ముప్పై ఒక మందికి గాను ఇప్పటికీ అందులో ఉన్నది ఇరవై ఏడు నుంచి ఇరవై ఆరు ఇరవై ఏడు మంది మాత్రమే అందులో వర్క్ చేస్తున్నారు. అలాగే ఈ నకిలీ సర్టిఫికెట్స్ సృష్టించి ఏఈఓలుగా పదోన్నతి పొందిన వారిపైన ఖచ్చితంగా మన కమిషనర్ గారు దృష్టి పెట్టి ఆ సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరిపించి ఆ విధులు నిర్వహిస్తున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకొని, ఈ అలాగే ఈ బదిలీ అయితే ఏదైతే ఉందో ఇక్కడ పనిచేస్తున్న గత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారిని బదిలీ చేసి కొత్త వారిని ఇక్కడికి తీసుకొస్తే రాజన్న ఆలయానికి గండి పడకుండా, వీళ్ళ సొంత జేబులకి ఈ రాజన్న సొమ్ము పోకుండా, అలాగే ఇప్పుడు ఈ టికెట్స్ విషయంలో కానీ, ఇప్పుడు కోడె టికెట్లు కానీ, లడ్డు టికెట్లు కానీ, మనం ఇంతకుముందు కూడా చాలా విషయాలు చూసాము, చాలా న్యూస్లో చేసాము. ఏసీబీ దాడులు కూడా జరిగిన చరిత్ర ఉన్నది మన vemulawada దేవస్థానంలో. సో ఇట్లా అంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నవి. ఇట్లాంటి విషయాలపై వెంటనే దేవాదాయ శాఖ కమిషనర్ గారు, అలాగే మన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు వెంటనే వీటిపై తగిన చర్యలు చేపట్టి చట్టపరమైన న్యాయం జరిపించి అందరికీ కూడా మంచి జరగాలని, మంచి జరిపేలా చూడాలని, పదోన్నతులు ఖచ్చితంగా వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలని మా CCR and human rights తరఫున మేము కోరుకుంటున్నాం.